హాయ్, హలో, నమస్తే, welcome to Rudra TV. Rohit Sharma బాటలోనే టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్ అవుతున్నట్లు ప్రకటించాడు స్టార్ క్రికెటర్ virat kohli. ఇంగ్లాండ్ పర్యటనకు తనను ఎంపిక చేయొద్దని బీసీసీఐకి ముందుగానే సమాచారం ఇచ్చిన కోహ్లీ తాజాగా తన రిటైర్మెంట్ను అధికారికంగా ప్రకటించేశాడు. ఈ సమయంలో రిటైర్మెంట్ వద్దని బీసీసీఐ వారించినప్పటికీ కోహ్లీ పట్టించుకోలేదని తెలుస్తోంది. 14 ఏళ్ల టెస్టు క్రికెట్ తనకు ఎంతో సంతృప్తిని ఇచ్చిందని virat kohli పేర్కొన్నాడు. టెస్టు క్రికెట్లో భారతదేశం తరఫున అత్యధిక పరుగులు చేసిన నాలుగవ ఆటగాడిగా కోహ్లీ రిటైర్ అయ్యాడు. సచిన్ టెండూల్కర్, రాహుల్ ద్రవిడ్, సునీల్ గవాస్కర్ తర్వాత టెస్టుల్లో అత్యధిక పరుగులు చేసింది కోహ్లీనే. 2011లో భారతదేశం వన్డే ప్రపంచ కప్ గెలిచిన జట్టులో భాగమైన 2 నెలల తర్వాత అతను జమైకాలో వెస్టిండీస్తో జరిగిన మ్యాచ్లో తన టెస్ట్ అరంగేట్రం చేశాడు. 2025 జనవరిలో సిడ్నీ క్రికెట్ గ్రౌండ్లో ఆస్ట్రేలియాతో జరిగిన నూతన సంవత్సర టెస్టు సందర్భంగా అతను ఈ ఫార్మెట్లో చివరిసారిగా కనిపించాడు. 123 టెస్టుల్లో కోహ్లీ 46.85 సగటుతో 9230 పరుగులు సాధించాడు. వాటిలో 30 సెంచరీలు, 31 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అతని అత్యధిక స్కోర్ 254 not out. 2019లో దక్షిణాఫ్రికాతో పూణేలోని మహారాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో జరిగిన మ్యాచ్లో ఈ అత్యుత్తమ ప్రదర్శన చేశాడు. ఈ సందర్భంగా virat kohli పెట్టిన పోస్ట్లో ఈ విధంగా రాసుకొచ్చాడు. 14 ఏళ్ల క్రితం మొదటిసారి టెస్ట్ క్రికెట్ జెర్సీ ధరించా. ఈ ఫార్మెట్ నన్ను ఇంత ముందుకు నడిపిస్తుందని ఊహించలేదు. ఇది నాకు పరీక్షలు పెట్టి మంచి ప్లేయర్గా తీర్చిదిద్దింది. జీవితానికి సరిపడినన్ని లెసన్స్ నేర్పించింది. వైట్ జెర్సీలో ఆడటం నా మనసుకు ఎప్పుడూ ప్రత్యేకమే. నిశ్శబ్దమైన ఆనందం, సుదీర్ఘమైన రోజులు, ఎవరికీ కనిపించని చిన్న చిన్న క్షణాలు నాతో ఎప్పటికీ ఉంటాయి. అలాంటి ఈ ఫార్మాట్ను వదిలేయటం మామూలు విషయం కాదు. అయినా ఈ నిర్ణయం మంచిదిగానే అనిపించింది. టెస్ట్ క్రికెట్కు ఎంతో ఇచ్చా. నేను ఆశించిన దానికంటే ఎక్కువే అది నాకు రిటర్న్ ఇచ్చింది. మనసు నిండా సంతృప్తితో, కృతజ్ఞతా భావంతో దీని నుంచి తప్పుకుంటున్నా. వెనక్కి తిరిగి నా టెస్ట్ కెరీర్ను చూసుకుంటే నా ముఖంలో చిరునవ్వు ఉంటుంది. ప్రేమతో ఇక సైనింగ్ ఆఫ్ అని కోహ్లీ తన సోషల్ మీడియాలో భావోద్వేగ భరిత పోస్ట్ పెట్టాడు. 14 ఏళ్ల పాటు టెస్టు క్రికెట్ ఆడటం గర్వంగా ఉందని చెబుతూ చల్లగా ఒక సోషల్ మీడియా పోస్టుతో అభిమానులను శోక సంద్రంలో ముంచేశాడు. అయితే ఇప్పటికీ ఇండియన్ టీంలో ఫిట్నెస్ విషయంలో నంబర్ 1గా ఉన్న కోహ్లీ ఎందుకు రిటైర్మెంట్ ఇచ్చాడా అని క్రికెట్ అభిమానులు బాధపడుతున్నారు. 2 రోజుల క్రితమే కోహ్లీ రిటైర్మెంట్పై లీకులు వచ్చాయి.
నేను రిటైర్ అవుతాను అని కోహ్లీ బీసీసీఐకి చెప్పినట్లు, అందుకు బీసీసీఐ లేదు లేదు మరోసారి ఆలోచించు, నువ్వు టీంలో ఉండాలని చెప్పినట్లు వార్తలు గుప్పుమన్నాయి. అవి నిజం కావద్దని కోహ్లీ ఫ్యాన్స్ అంతా ప్రార్థనలు చేశారు. కానీ చివరికి అదే నిజమైంది. విరాట్ కోహ్లీ టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించేశాడు. ఈజీగా ఇంకో 4-5 ఏళ్లు ఆడతాడని అనుకుంటూ ఇలా ఉన్న పళంగా గుడ్ బై చెప్పేశాడు. నిజంగానే కోహ్లీ తానే స్వయంగా నిర్ణయం తీసుకున్నాడా, లేదా దీని వెనుక ఎవరైనా ఉన్నారా అనే కోణంలో క్రికెట్ అభిమానులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. నిజానికి గౌతమ్ గంభీర్ వచ్చిన తర్వాత టీం అంతా అతలాకుతలం అవుతుందని క్రికెట్ అభిమానులు అనుకుంటున్నారు. నిజానికి ఛాంపియన్స్ ట్రోఫీ ఒక్కటి కాకుండా కోచ్గా గంభీర్ ట్రాక్ రికార్డ్ ఏమంత గొప్పగా లేదు. బీజీటీ 2024, 2025లో దారుణ ఓటమి, న్యూజిలాండ్తో స్వదేశంలో 3 టెస్టుల్లో క్లీన్ స్వీప్, శ్రీలంకలో వన్డే సిరీస్ ఓటమి ఇలా పేలవంగా సాగింది. కానీ ఛాంపియన్స్ ట్రోఫీ గెలవగానే గంభీర్లో గర్వం, జట్టును శాసించే తత్వం బాగా పెరిగిపోయిందని క్రికెట్ అభిమానులు అంటున్నారు. అందుకు కారణం మొన్న రోహిత్ శర్మ రిటైర్మెంట్, ఇప్పుడు Virat Kohli retirement. T20 World Cup 2024 తర్వాత వీరిద్దరితో పాటు జడేజా కూడా పొట్టి ఫార్మాట్కు రిటైర్మెంట్ ప్రకటించారు. సో ఇదంతా విన్న తర్వాత అసలు virat kohli retirement ప్రకటించడానికి మీరు అనుకుంటున్న కారణాలేంటో కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.